Welcome to Gani studies. మన గనీ స్టడీస్లో ఇప్పుడు అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి సో ఫోల్డర్లోకి వెళ్ళిపోతాం. ఇందులో అనంతపురం జిల్లా ఫోల్డర్లోకి వెళ్ళాను. ఈ ఫోల్డర్ యాక్చువల్గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదహైదు వందల రూపాయలు డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎంత రేట్లో ఉన్నదంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అభ్యర్థులు. ఇప్పుడు మనము రైట్ ఓకేనా, ఈ జిల్లాలో రైట్ అర్థమవుతుందా, రైట్ ఓకే, ఈ జిల్లాలోనే మన చరిత్ర ఎక్కువ కలిగినటువంటి వారు ఏ ఏ జిల్లాలో ఉన్నారు అంటే మన ఎగ్జామ్ రాస్తున్న వారు అంటే అనంతపురం జిల్లాకు సంబంధించిన ఆస్పిరెంట్స్ బాగా నమ్మేశారు వీళ్ళైతే. ఓకేనా, అనంతపురం జిల్లా అభ్యర్థులు. ఓకేనా, గణేష్ స్టడీస్ అంటే ప్రాణం వదిలేసేటువంటి వాతావరణం. ఎందుకు వదిలేశారంటే గణేష్ స్టడీస్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి బిట్స్ను అనుసరించి, రైట్ అవుతుందే. కాబట్టి ఇక్కడ మన గణేష్ స్టడీస్లో ఉన్నటువంటి బిట్స్ వాతావరణంలోనే భాగంగానే ఇక్కడ మనకు కీలకం ఉన్నది ఇక్కడ, రైట్ ఓకేనా. అందులో భాగంగా ఒకసారి మనం చూద్దాం. ఇది అనంతపురం సంబంధించినటువంటి ఫోల్డర్ అనమాట. ఇందులో భారతదేశ శీతోష్ణ స్థితి, ప్రధాన నదీ వ్యవస్థ జరిగినాయి, భారతదేశ భౌగోళిక, భారతదేశ వ్యవసాయ అభివృద్ధి, జాతీయ ఆదాయం, జనాభా అంటే జనాభా మనం ఇంటర్మీడియట్ సిలబస్ ఇది, ఇదంతా కూడా ఇంటర్మీడియట్ సిలబసే. Okay right. So కనుక ఇంటర్మీడియట్ సిలబస్ అనమాట ఇవన్నీ కూడా చూడండి ఒకసారి. ఓకేనా రైట్. సో ఓకేనా, చూడండి చూడండి ఇంటర్మీడియట్ సిలబస్ అదంతా కూడా భారతదేశ శీతోష్ణ స్థితి ఇంటర్మీడియట్ సిలబసే, ఆ ప్రధాన నదీ వ్యవస్థ ఇంటర్మీడియట్ సిలబసే, భారతదేశ భౌగోళిక స్వరూపాలు, మరి భారతదేశ వ్యవసాయము, ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక ఇది ఎకానమీ. ఓకేనా, అది భారతదేశ నీటిపారుదల, భారతదేశ వ్యవసాయము, జాతీయ ఆదాయము, జనాభా. ఓకేనా రైట్. సో కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్ సిరీస్లో కూడా ఒకసారి మనం వెళ్ళిపోతాం. ఓకే రైట్. ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ సంబంధించింది. ఇదిగో ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్. సో చూడండి, సహజ వృక్ష సంపద ఇది ఎగ్జామ్ ఉంది. ఇట్లా మనకు సో ఈ ఎక్స ఎగ్జామ్స్ అనేది రాస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఎగ్జామ్ రాశారు. వీళ్ళ యొక్క రిజల్ట్స్ని కూడా మనము ఇమీడియట్గా ఇచ్చేయచ్చు అన్నమాట. చూడు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి అభ్యర్థులు మనకు రానే వచ్చేసారు అన్నమాట. రైట్ అవుతుందే. అట్లా క్లిక్ చేయగానే ఎంతమంది రాశారు, ఎలా రాశారు, వాళ్ళ యొక్క స్కోర్ ఎలా ఉంది అనేటువంటి అంశాలన్నీ కూడా మనకు ఇక్కడ మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఓకే రైట్. సో సరే అట్లా. సో కనుక ఇలాంటి అంశాలన్నీ కూడా మనము జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేయాలి. సరే, ఏదేమైనా కానీ ఇది రిజల్ట్స్. ఓకేనా రైట్. ఇంకా సమయం కాలేదు కాబట్టి కొంతమంది రాస్తున్నారు. ఓకేనా, వాళ్ళ వరకే రిపోర్ట్ అయ్యి ఇంకా టెన్కంతా రిపోర్ట్ చేస్తాం. సరే ఓకే, ఏదేమైనా కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఇట్లా చూడండి, ఎవరు కూడా మిస్ అయ్యో. క్లైమేట్ సంబంధించింది అనమాట ఇది. ఏది ఇది? క్లైమేట్, శీతో భారతదేశ శీతోష్ణ స్థితికి సంబంధించినటువంటి టాపిక్ ఇది. టాపిక్లో చూడండి ఎలాంటి ప్రశ్న చూడు, ఎత్తుకోవడం ఎత్తుకోవడమే కంటెంట్ ప్రశ్న. భారతదేశంలో సంభవించే వర్షపాతం ఈ క్రింది ఈ క్రింది సంబంధించి ఈ క్రింది వాటిని జతపరచండి అన్నాడు. అంటే ఒకసారి జతపరచు. ఆంధీలు అన్నాడు. ఆంధీలు అని ఎక్కడంటారు? ఉత్తరప్రదేశ్ అంటారు. కాలబైశాఖలు ఎక్కడంటారు? పశ్చిమ బెంగాల్ అంటారు. చెర్రీ బ్లోమ్సమ్ ఎక్కడంటాం మనము? కర్ణాటకలో అంటాం. మ్యాంగో షవర్ ఎక్కడంటాం? మన ఆంధ్రప్రదేశ్లో కదా మ్యాంగో షవర్. ఇదిగో మంచి bit, area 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 bit రూపంలో మీకు తీసుకొస్తున్న ఏకైక అప్డేట్ సిరీస్ మన గణేష్ స్టడీస్. ఇక మీ ఇష్టం, నేను చెప్పాల్సింది నేను నీకు చెప్పేశాను. రెండు ఒక అర్థమవుతుంది. ఎందుకనంటే ఆల్రెడీ టెట్లో సంచలనం సృష్టించింది మన గణేష్ స్టడీసే. రెడీ ఓకే. సో కనుక జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, బాగా చదవండి. అంటే నేనేమంటాను, అనంతపురం అభ్యర్థులు అనంతపురం అభ్యర్థులు గణేష్ స్టడీస్ని ఆదరించారంటే, బాగా చదివినారు అని అంటే ఓకే రైట్ ఓకే, వాళ్ళకి నలభై రెండు మార్కులు, నలభై ఎనిమిది మార్కులు కానీ నలభై రెండు మార్కులు సాధించినటువంటి మాస్టర్ ఉన్నారు. వీళ్ళే గరిష్టం. కంటెంట్లో నలభై ఎనిమిది ప్రశ్నలకి నలభై రెండు మార్కులు గరిష్టం సాధించిన చరిత్ర అనంతపురం జిల్లాకు ఉంది. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి చదివినారు, కష్టపడ్డారు, సాధించినారు అన్నమాట. Okay right. So కనుక ఇలా మీరు చదవండి. నాగేంద్ర ప్రసాద్ సార్ అని అర్థం. సో టాపర్ అంటే మన గణేష్ స్టడీస్లో టాపర్, నలభై ఎనిమిది మార్కులకి నలభై రెండు మార్కులు సాధించిన వ్యక్తి మన అనంతపురం జిల్లా వ్యక్తి. Right okay, Nagendra Prasad sir. కాబట్టి సార్ చూడు, మళ్ళీ చూడు కంటెంట్ ప్రశ్న, మళ్ళీ అదేవిధంగా చూడు జతపరచుము అన్నాడు. అంటే ఇక్కడ ఈ క్రింది అంశాన్ని జతపరచము అంటే వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, వాటిని వాళ్ళ యొక్క మాసాలు అనుసరించి జతపరచము అని పదం వాడాడు. Okay right. So next మళ్ళీ కంటెంట్ ప్రశ్న. రైట్ ఓకేనా. మళ్ళీ కూడా ఏమన్నాడు? సో రైట్ ఓకేనా, మంచి ప్రశ్న. మళ్ళీ కూడా చూడు. ఓకేనా రైట్. చూసారా, చూడండి ఎంత బాగున్నాయి ప్రశ్న లెక్క సరళి. ఓకేనా చూడు, మళ్ళీ జతపరచమన్నాడు. చూసారా, క్రింది వాక్యాన్ని వాటిని జతపరచమన్నాడు. సంమోహన వర్షపాతం, పర్వతీయ వర్షపాతం, చక్రీయ వర్షపాతం, అత్యధిక వర్షపాతంకి సంబంధించి జత. ఎంత బాగుండదు. మళ్ళీ జతపరచమని ఒకే ఒక టాపిక్ అయ్యా, శీతోష్ణ స్థితి అనే టాపిక్లో ఎన్ని జతపరచం పట్టాయి అంటే లెసన్ మొత్తము బిట్టు రూపంలో వస్తుందా లేదా మన టెస్ట్ సిరీస్ అనేది నేను ఒక్కటే ఒక ప్రశ్న అడుగుతాను. నేను మిమ్మల్ని ఏం అడగటం, మీరు కట్టే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఏడేం మిద్దెలు మేడలు కట్టవు. నేనేమంటాను, మీ జీవితం నిలబడాలా అని చెప్పేసి నేను అంటున్నాను, అందుకే తగ్గించాను.
సో రెండు వేల రూపాయలు ఉన్న టెస్ట్ సిరీస్ని నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకొచ్చానంటే దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోండి ఆస్పిరెంట్స్గా. ఒక రైట్ అవుతుందా? నా లక్ష్యం ఏంది? మీరు ఉద్యోగం సాధించడం, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఓకే, కాబట్టి మెయింటెనెన్స్ ఎక్స్పెన్సెస్ మాత్రమే అక్కడ మీకు ప్రైజ్గా నేను చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే యాప్ మెయింటెనెన్స్ అనేది ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అవి తెలిసిందే. చూడు మళ్ళీ కంటెంట్ ప్రశ్నమ్మా. నేను ఏమంటాను, అయ్యా నాయన డైరెక్ట్ ప్రశ్న వచ్చే కాలం పోయిందని డైరెక్ట్ ప్రశ్నలు ఒక టెన్ పర్సెంట్ ఇస్తున్నాడు మా, మిగతా మిగతా అంతా కూడా ఏమిస్తున్నాడు, జతపరచము, గో సరి అయినదేది సరికానిదేది అని చెప్పేసి సో ఉత్తికి ఆరేస్తున్నాడయ్యా. మీరు స్కూల్ అసిస్టెంట్, ఈ డిప్యూటీ ఎంఆర్ఓ శాలరీ మీది, ఇది కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఓకేనా రైట్. చూడు ప్రశ్న చూడు ప్రశ్న చూడ, ఓకేనా రైట్. ఓకే. సో కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నల యొక్క విధానాలన్నీ కూడా మీరు చూడండి. నేను మీకు చూపిస్తాను ఎలా ఉంది మన యొక్క టెస్ట్ సిరీస్ అనే విధానమే నేను మీకు ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. చూడండి మొత్తం చూడండి మొత్తం కంటెంటే. ఓకేనా. చూడు మళ్ళీ కంటెంట్ ప్రశ్నే, రైట్. ఓకేనా. సో మళ్ళీ కంటెంటే చూడండి, మళ్ళీ కంటెంట్ ప్రశ్న, రైట్ ఉందా ఇక్కడ. కనుక చూడు మళ్ళీ కంటెంట్ ప్రశ్నే చూడండి, content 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 and content and content and content and మళ్ళీ కూడా కంటెంట్ ప్రశ్నే. నేను ఏమంటాను చూడండి అయ్యా, బాగా చదవండి, ఇంప్రూవ్ చేసుకోండి, పెంచండి, హార్డ్ వర్క్ చేయండి. మీరు ప్రతి అప్పుడు కూడా అన్నం తినేటప్పుడు కూడా రైట్ ఓకేనా. సో ప్రతి ఒక్క అంశాన్ని మనం చదవాలి అనమాట. ఓకే రైట్. సో చూడండి మళ్ళీ కూడా కంటెంట్ ప్రశ్న చూసారా, ఎన్ని కంటెంట్, ఒకే ఒక టాపిక్. ఏ టాపిక్ అది? శీతోష్ణ స్థితి అనే టాపిక్ ఇంటర్మీడియట్లో చాలా తక్కువగానే ఉంటుంది. ఆ టాపిక్లో టాపిక్ మొత్తం కవర్ అయినట్టే కదా ఈ యొక్క విధానంలో. కనుక దయచేసి సో స్కూల్ అసిస్టెంట్ సోషల్ అభ్యర్థులు, నేను మన ఎగ్జామ్ సిరీస్లో ఎలా ఉన్నది అని నేను మీకు చెప్తున్నాను, నీట్గా చదవండి. ప్రతిరోజు ఒక టాపిక్ ఇస్తాను, ఒక టాపిక్కే. నేను ఏమంటాను, మీకు జరిగేది ఎగ్జామ్ ఇప్పుడు ఏప్రిల్లో మీకు జరిగేది, మార్చిలో జరగదు. ఎందుకంటే వాడు ఫిబ్రవరి సెకండ్ సెకండ్ వీక్లో నోటిఫికేషన్ అంటే దానికి నలభై ఐదు రోజులు అంటే ఏంది అని అర్థము, మార్చి అయిపోతుంది. ఫిబ్రవరి ఏప్రిల్లో మీకు ఎగ్జామ్ అంటే ఏప్రిల్ అంటే ఏప్రిల్ మీ మీ యొక్క రోల్ వచ్చేకి, స్కూల్ అసిస్టెంట్ రోల్ వచ్చేకి సో ఇరవై తారీఖు పడవచ్చు, లేకపోతే రేటుగా చివరిలో పడవచ్చు. అంటే మన చేతిలో ఉంది, జనవరి మన చేతిలో ఉంది, ఫిబ్రవరి మన చేతిలో ఉంది, మార్చి మన చేతిలో ఉంది, ఏప్రిల్ నాలుగు నెలలు అంటే నాలుగు మూడు పన్నెండు అంటే నూట ఇరవై రోజులు ఉన్నాయి. ఈ నూట ఇరవై రోజులకి రోజుకి ఒక్క మార్కు చొప్పున ఒక్క ఒక్క బిట్టు చొప్పున నేను మీకు అంటే నూట ఇరవై బిట్లు ఇస్తాను. నూట ఇరవై బిట్లు అంటే అరవై మార్కులు కంటెంట్ని మీ రూపంలో నేను అందిస్తాను. ఇది నా సింపుల్ లాజిక్. రోజుకి నా కోసం మీరు మూడు గంటల సమయాన్ని కేటాయించండి. అది కూడా కేటాయించాలని అంటే చేసేది కూడా ఏమీ లేదు. ఓకేనా రైట్. Thank you.